നിന്നെ കാണാനിട്ടൊരു നാടുണ്ട്. വരുത്തപ്പെട്ടെ ഞാനൊരു.
సుప్రీంకోర్టు జడ్జిలు హైకోర్టు జడ్జిల్లో వద్దా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది నీకు నిజంగా ఉంటే రిజర్వేషన్ ట్వంటీ ఫైవ్ చేసి కదా పంచ, ఇది కదా ఎస్సీ వర్గీకరణ అంటే అని, ఇది ఎంతవరకు ఇది కరెక్ట్? ఇది ఎంగిలి మెతుకులు పారేసి సమానంగా పంచుకోమన్నాడు ఏంటని వాడిని తొక్క తీసేస్తున్నాం సంవత్సరం నుంచి దరిదాపు తిరుగుతున్నాను. అంటే ఫైట్ చేద్దామని రియల్గా.
అంతే చెయ్యాలి.
డబుల్ గోల్డ్ మెడలిస్ట్ నేను, ఎల్ఎల్బి, ఎంబీఏ, ఎంఏ జర్నలిస్ట్.
ఈ మధ్యనే చూసాం మీ వీడియో.
అంటే నేను పాలిటిక్స్లో ఉండను సార్, నేను రాజకీయాలు చేయను.
ఓకే ఓకే
మన ఎస్సీ వాళ్ళకి ఏదైనా doctor M B B S double M B B S double gold medalist నేను,
మెడికలా?
okay okay
Andhra university president X.
వస్తున్నారా?
అట్లా వస్తున్నాను. వస్తే అప్పుడు ఇలా వస్తే మల్లేష్ నెంబర్ చెప్పి కృష్ణయ్య గారు చెప్పారు. మలయాళ జిల్లా, తమిళనాడు వెల్లూరు,
తెల ఇప్పుడు తెలంగాణ సార్ ఇప్పుడు
తమిళనాడు కూడా వెళ్ళారు.
తమిళనాడు వెల్లూరు అన్ని భాషలు మాట్లాడతాను నేను. మళ్ళీ రామాలయం రామ జన్మభూమి పేరుతో ఈ దేశ రాజకీయాల్ని కబ్జా చేసినటువంటి, క్యాప్చర్ చేసినటువంటి బీజేపీ మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే. మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మిత్రులారా, అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానం పేరు ఫైజాబాద్. నా మధుర నా కాశీ అబ్ కీ బార్ అవధేశ్ పాసి. ఇక్కడ మాలా మాదిగ రెల్లి అని ఎలాగున్నాయి ఎస్సీ కులస్తులు లిస్టులో. ఉత్తరప్రదేశ్లో పాసి కులస్తులు అంటారు మిత్రులారా. చమార్లు దుషాదుల స్థానంలో పాసి కులస్తులు అంటారు, ఎస్సీలే ఉన్నారు. పందుల పెంపకం వారి వృత్తి మిత్రులారా. నా మధుర నా కాశీ అబ్ కీ బార్ అవధేశ్ పాసి, మాకు మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడి చాలని సమాజ్వాదీ పార్టీ జనరల్ ఎంపీ స్థానంలో, ఫైజాబాద్ ఎంపీ జనరల్ స్థానంలో ఒక ఎస్సీ ఓని సమాజ్వాదీ పార్టీ నిలబెడితే, రామాలయం కట్టించిన మూడు నెలలకు జరిగినటువంటి ఎన్నికల్లో ఈ పాసి కులస్తుడు ఎస్సీ ఓడి చేతిలో ఓడిపోయింది మిత్రులారా బీజేపీ. ఓడిపోవడమే కాదు, అయోధ్య అడ్మినిస్ట్రేటివ్ డివిజన్లో there are five Lok Sabha seats in Ayodhya administrative division of Uttar Pradesh. ఉత్తరప్రదేశ్లో ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి మిత్రులారా. ఐదింట్లోనూ కూడా మోడీ గారు ఓడిపోయారు. ఓడిపోయినప్పటికీ నాంధా నాగవల్లి నాన్ మున్న ఇప్పుడు మాటే నా నేనారో తెలియమా చంద్రముఖి, మోడీ గారు చంద్రముఖిగా మారిపోయారు మిత్రులారా. పెచ్చకపోయింది దానికి. ఒక ఎస్సీ ఓడి చేతిలో జనరల్ స్థానంలో అయోధ్యలో ఓడిపోవడం ఏంటి, ఐదు ఎంపీ స్థానాల్లో నేను ఓడిపోవడం ఏంటి అని చెప్పేసి నాంధా నాగవల్లి నాను మున్నేమిటి నింగలు ఎందరిని కానిచ్చుండో ఇదెల్లా ఉత్తరప్రదేశ్లో ఉన్నట్ట ఉళ్ళ ఎస్సీ ఆಳ್కారు గుండానే ఇదెల్లా సంభవించింది. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ వాళ్ళ వల్ల ఇదంతా జరిగింది. దీనికి కారణం మీరేంటో చూపించారు కదా, నేనేంటో చూపిస్తాననేటటువంటి భావనతో ఇది ఈనాటి కేసు కాదు మిత్రులారా. ఎప్పుడో టూ థౌజండ్ టెన్లో ఎస్సీ మన పంజాబ్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ కోసం రివ్యూ చేయమన్నటువంటి పిటిషన్ తీసుకొచ్చి సడన్గా already it was being heard. దాన్ని జరుగుతున్నటువంటి ఉత్తరప్రదేశ్లో ఎప్పుడైతే ఐదు సీట్లు ఓడిపోయాడో, ఉత్తరప్రదేశ్ అంటేనే బీజేపీ, బీజేపీ అంటేనే ఉత్తరప్రదేశ్ అనేటటువంటి రాష్ట్రంలో బీజేపీ ఓడు దరిదాపుగా ఇరవై ఎనిమిది సీట్లు ఓడిపోయిందో దీనికి అంతటికీ కారణం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి దళితులే.
మాదిగ సోదరుల్ని చమార్లు అంటారు మిత్రులారా. ఉత్తరప్రదేశ్లో చమార్లు అంటే చర్మకారులు. మాయావతి, కాన్షీరామ్, చంద్రశేఖర్ ఆజాద్ రావణ్, అలాగే Jagannath Pahadi ex chief minister of Rajasthan, Ram Sudhakar Das ex chief minister of Bihar, what is that మన తీనా దాబి. ఈ దేశంలో ఓవరాల్గా single S T pan S C caste ఏదైనా ఉందంటే చమార్లే, మాదిగలే మిత్రులారా. Not S C, not S Cs of Malas, మాలలు కాదు. అన్ని విషయాలన్నీ డామినేషన్ వారే మిత్రులారా. యా హిందుస్థాన్ నహీ హై యా చమర్స్థాన్ అన్నారు కాన్షీరామ్ గారు. ఇది మాదిగల దేశం, ఇది హిందువుల దేశం కాదు. అప్పటి నుంచి కూడా వీరి మధ్య ఒక పరోక్షమైనటువంటి యుద్ధం జరుగుతుంది మిత్రులారా. ఎప్పుడైతే ఉత్తరప్రదేశ్లో ముప్పై సీట్లు ఓడిపోయారో దాదాపుగా బీజేపీ దాని యొక్క బేస్ ఎరోడ్ అయిపోతూ ఉందో, దీనికి అంతటికి కారణం ఎస్సీ వాళ్ళే. బీజేపీకి మాయావతి వర్గమైనటువంటి మాయావతి, కాన్షీరామ్ వీళ్ళందరూ కూడా చమార్లే. వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. మిగతా చమారేతర ఎస్సీ వర్గాలు కూడా వ్యతిరేకమైపోయినాయి మనకని చెప్పేసి వీళ్ళని తొక్కేయాలనేటటువంటి ఉద్దేశంతో ఎప్పుడో పంజాబ్ ప్రభుత్వం రెండు వేల పదిలో సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసుని బయటికి తీసుకొచ్చి సుప్రీంకోర్టుతో తీర్పిప్పించారు మిత్రులారా. అదే supreme court in two thousand four the sub classification of S Cs is not permissible under the constitution of India, it is against the right of equality. ఈ సమానత్వ హక్కుకి వ్యతిరేకం, ఎస్సీని విభజించే అధికారం రాష్ట్రాలకు లేదు అని చెప్పినటువంటి సుప్రీంకోర్టు టూ థౌజండ్ ఫోర్లో five judges bench, the same bench itself again said that it is permissible under the constitution of India. అదే బెంచ్ ఏడుగురు జడ్జిలతో ఈసారి వర్గీకరించవచ్చు, ఎస్సీలు విభజించే అధికారం ఉంది, ముక్కలు చేయండి అని చెప్పి తీర్పు ఇప్పించడం జరిగింది మిత్రులారా. With due respect and submission to the Honorable Supreme Court, we are not going to fight against the Supreme Court's judgment. We are fighting against the conspiring political parties of India. ఎవరైతే మా మీద కుట్ర చేస్తున్నారో ఆ రాజకీయ పార్టీలకు వ్యతిరేకమే తప్ప కోర్టుకు వ్యతిరేకం కాదు మిత్రులారా. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ప్యూర్లీ రాంగ్. మీరు చూడండి, రేవంత్ రెడ్డికి పని పాట లేనప్పుడు విలేకరు మిత్రులందరూ తెలుసుకోవాలి, ఈ దేశంలో కులగణన అనేది ఇంతవరకు జరగ. ఆమె political researcher. Nineteen thirty five thirty వన్లో బ్రిటిష్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా కులాల గణన చేపట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ కులం ఎంత అనేది లెక్క పెట్టలేదు మిత్రులారా. There were no caste census in India. Rahul గాంధీకి మోడీకి అదే గొడవ. ఆమె what is that adviser of the all political parties almost all of India. ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పింది the data must be empirical, quantitative, demonstrable అని చెప్పింది. మీరిచ్చే ప్రతి డేటాని ప్రాక్టికల్గా తీసుకుని చేయమంటే రేవంత్ రెడ్డి రెండు వేల పదకొండులో కాకి లెక్కలు సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్ అంటారు. సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్ అంటే ఏంటి? వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలాగ అవలముతున్నాయో జస్ట్ ఆ ఇంటికి.